అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని ఆనాడున్నటువంటి దొరలకు, భూస్వాములకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేయనటువంటి తొలి పోరాట అమరుడు దొడ్డి కొమరయ్య గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాలను ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నా.
ఈరోజు భారతదేశ స్వాతంత్ర చరిత్రలో అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు గారి జయంతి, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి, అలాగే భారతదేశ యువతకు స్ఫూర్తి అయిన స్వామి వివేకానంద వర్ధంతి, అట్లాగే భారతదేశ జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గారి వర్ధంతి. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, దండోరా జైభీం నాయకుడు గంధం నాగరాజు గారు, అట్లాగే విశ్రాంత ఉద్యోగుల సంఘ నాయకుడు శ్రీనివాసులు శెట్టి గారు, మా ప్రియమిత్రులు గురుతుల్యులు నాయకంటి నరసింహ శర్మ గారు, దళిత సంఘ నాయకుడు కుర్మయ్య గారు, వనపర్తి మున్సిపల్ జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులు గారు, కాగితాల శ్రీనివాసులు గారు, అట్లాగే వాల్మీకి సంఘ బాధ్యులు, రాష్ట్ర జిల్లా బాధ్యులు మండల దేవన్న నాయుడు గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, మనం భారతదేశ చరిత్రలో స్వాతంత్ర పోరాటంలో మన ముందు వరుసలో అల్లూరి సీతారామరాజు ఉంటాడు. ఎందుకంటే ఆయన చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించవచ్చు. ఆ రోజుల్లో ఆయన పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున జన్మించి పంతొమ్మిది వందల ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఇరవై ఏడున మరణించాడు. ఆయన ఆ రోజుల్లో పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మొగళ్ళు అనే ఆ ప్రాంతంలో ఒక క్షత్రియ వంశంలో వెంకటకృష్ణంరాజుకు జన్మించాడు. ఆయనకు అల్లూరి అనేది వాళ్ళ ఇంటి పేరు, సీత అనేది ఆయన హృదయంలో ఉన్న ఒక మహిళ, ఆమె పేరుతో అల్లూరి సీతారామరాజుగా ఆయన గుర్తింపు పొందాడు. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మి ఆ రోజుల్లో ఆయన వివిధ భారతదేశ యాత్రలు చేసి ఒక సన్యాసిగా, యోగిగా ఆధ్యాత్మిక శక్తులు సాధించి మళ్ళీ తిరిగి వచ్చి ఆ ఏజెన్సీ ఏరియాలో అప్పుడున్న బ్రిటిష్ ప్రభుత్వము ఆ గిరిజనులకు పన్నులు, పోడు వ్యవసాయాన్ని నిషేధించడం, వాళ్ళ అడవిలో సేకరించిన సంపదలను సేకరించకుండా ఈ విధంగా వాళ్ళను వేధిస్తుంటే ఆ ఏజెన్సీ ఏరియా నిరక్షరాస్యులైన ఆ గిరిజనులను చైతన్యం చేసి మహోజ్వల శక్తి అయిన బ్రిటిష్ శక్తిని ఎదుర్కొన్న మహనీయుడు అల్లూరి సీతారామరాజు. అంటే గెరిల్లా పోరాటం ద్వారా ఆ పోరాటం చేశాడు, వాళ్ళని చైతన్యం చేశాడు. ఆ విధంగా ఆంగ్లేయులను ఈ దేశం నుంచి తరిమి కొడితేనే ఈ దేశంలో అందరూ సుఖంగా జీవిస్తారని మొట్టమొదట గిరిజనుల ద్వారా ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యమం నడిపిన మహావీరుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆయనకు సహచరులుగా గంటం దొర, మల్లు దొర ఒక నలభై మందిని ఆ విధంగా తీర్చిదిద్ది అప్పట్లో బ్రిటిష్ వారిని అప్పుడున్న ఏజెన్సీ పోలీస్ స్టేషన్లో చింతలపల్లి, రాజవొమ్మంగి, తర్వాత అడ్డతీగల, రంపచోడవరంలో అయితే పట్టపగలే చెప్పి దాడి చేసి వాళ్ళ ఆయుధాలు తీసుకొచ్చిండు. ఈ విధంగా పోరాటం చేస్తున్న క్రమంలో అప్పుడున్న రూథర్ఫర్డ్ ఆంగ్లేయ సైనికాధికారి ఆ రోజుల్లో ఆయన నది ఏటి ఒడ్డున ఒక పూజా కార్యక్రమంలో ఉంటే ఉప్పందుకొని ఆయన సమాచారం సేకరించి ఆయనను మోకాళ్ళ దగ్గర కాలిస్తే ఎక్కడ కాదురా ఇక్కడ కాల్చండి అని హృదయం చూపించిన మహావీరుడు అల్లూరి సీతారామరాజు. ఆ విధంగా స్వాతంత్ర పోరాటంలో ఇరవై ఏడేళ్ల వయసులో సాయుధ పోరాటం చేసి స్వాతంత్ర స్ఫూర్తికి నిలిచిన మహనీయుడు మన అల్లూరి సీతారామరాజు గారని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఒక రెండు నిమిషాలు మాట్లాడండి.
రెండు ఒక నిమిషం మాట్లాడు, చాలా మాట్లాడు.
ఆ రెండే నిమిషాలు అంతే అంతే. అవునా?